ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటాలు సాగిస్తూ ఉంది. చాలా మంది అనుకుంటా ఉంటారు ఓట్లు లేవు, సీట్లు లేవు ఏమిటనేది. కానీ చాలా మంది మేధావులు చెప్తున్నారు, ఈ దేశంలో కమ్యూనిస్టులు అయిపోయి అయిపోయింది అనుకోవడం కాదు, కమ్యూనిస్టులు లేకపోతే ఏమవుతుంది అనేది గ్రహించండి అని చెప్తా ఉన్నారు. నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటాలు సాగిస్తున్నటువంటి సిపిఎం పార్టీ రాబోయే కాలంలో కూడా ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో ఎట్లాంటి సమస్యల మీద ఎలాంటి పోరాటాలు నిర్వహించాలనే దానికి కార్యకర్తలకు శిక్షణ ఇవ్వడం కోసమే నిన్న ఈ రోజు ఈ శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. రేపు కూడా కొన్ని ముఖ్య కార్యకర్తల సమావేశాలు జరగబోతున్నాయి. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏం అడిగినా రూపాయి లేదంటున్నారు. కానీ నువ్వు నేను చేసుకోవాల్సిన వ్యాయామం యోగా డే అనే పేరుతోటి మూడు వందల యాభై కోట్ల రూపాయలను దుర్వినియోగం చేశారు. ఈ డబ్బుల్ని సద్వినియోగం చేసుకునే పద్ధతిలో చేయాలంటే మన ప్రాంతంలో ఉన్న రోడ్లు నిర్మించవచ్చు, వీధి లైట్లు వేయచ్చు, లేకపోతే.